నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ ఎమర్జెన్సీ ప్లాన్ యాక్టివేట్ చేసినట్లు ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ప్రస్తుతం అత్యవసర పరిస్థితులను పర్యవేక్షించడానికి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కువైట్ ప్రభుత్వానికి అదనంగా అవసరమైన దశల్లో సహాయం చేయడానికి అన్ని చర్యలు పూర్తయినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ సముదాయం యొక్క తూర్పు మరియు దక్షిణ వైపుల వైపు ఉన్న భవనాలలో తొమ్మిది వందల మందికి వసతి కల్పించగల షెల్టర్లను కూడా సిద్ధం చేసినట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అవసరమైతే ప్రభుత్వ కార్యాలయాలను ఆన్లైన్లో పనిచేసేలా మార్చడానికి వ్యవస్థలను సిద్ధం చేస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్ దేశంలోని గగనతలం మరియు జలవనరులను రేడియేషన్ స్థాయిల కోసం నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నాము. అణు వికిరణ స్థాయిలను ఇప్పటి వరకు ఎటువంటి మార్పు నమోదు కాలేదు. ఇరాన్ సార్వభౌమాధికారం పైన దాడులు మరియు అంతర్జాతీయ చట్టం ఉల్లంఘనలను కువైట్ తీవ్రంగా ఖండించింది. ఇరాన్లో ఇటీవలి పరిణామాలు ప్రాంతీయ మరియు అంతర్జాతీయ భద్రత మరియు స్థిరత్వానికి ముప్పు కలిగిస్తూ ఉన్నాయని చెప్పేసి, అలాగే ఆర్థిక మంత్రిత్వ శాఖ మనం చూసుకుంటే సపరేట్గా షెల్టర్లను కూడా అయితే సిద్ధం చేసిందనమాట. అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు షెల్టర్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అలాగే మనం చూసుకుంటే ఇరాన్ పైన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నట్లయితే ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.